లోకేష్, నేను ఎందుకు నీ మాట అంటున్నానంటే, నువ్వు ఇప్పుడు దాకా ఏమనుకుంటున్నావు అంటే చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు, అన్ని ఆలోచిస్తారు. నారా లోకేష్ గారు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు, అలాగే రాష్ట్రానికి ఏమాత్రం ఎక్కడ అన్యాయం జరిగినా తాట తీసేస్తాడు. నేను ఒకటే క్లియర్ గా చెప్తున్నాను, ఈ పేరుని జీవితాంతం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెడ్ బుక్ గురించి చాలా సింపుల్ గా తీసుకున్నారు. రెడ్ బుక్ వల్ల అరాచకం కాదు, అరాచకం చేసిన వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా ఆయన కాన్స్టిట్యూషన్ పట్టుకొని పాదయాత్ర అంతా నడిచాడు, ప్రియాంబుల్ చదివాడు, ఆర్టికల్స్ చదివాడు. ఎవడెవడైతే లైన్ దాటి బోర్డర్ దాటి పేద ప్రజల మీదకి వచ్చి ఊచకోత కోసారో ఆఫీసర్లు అందరినీ కూడా ఈరోజు సస్పెండ్ అవుతున్నారు. ఎవడైతే ఆడవాళ్ళని అసభ్యకరంగా మాట్లాడారో, ఎవరైతే స్కాములు చేశారో, ఎవరైతే అకౌంట్లు ఓపెన్ చేసి ఈ రోజు కుబేర సినిమాలాగా స్కాములు చేశారు, మీరు అలాంటి దారుణమైన పనులు చేశారు, వాళ్ళందరూ జైలుకు పోతున్నారు ఈ రోజు. అందుకే నీకు కూడా క్లియర్.